హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు అయితే ఇంకొక బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు అయితే మా ఇంట్లో Tasty chepala పులుసు అయితే చేసుకున్నాం అనమాట. నాకు క్రేవింగ్స్, నేను చాలా రోజులు చేప తెచ్చుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు అయితే తెచ్చేసుకున్నాను. దాని ప్రిపరేషన్ ఏంటో ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించేస్తాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయ టమాటా అనేది నేను మిక్సీ పట్టేసుకున్నాను పేస్ట్ కింద. అంటే మరీ మెత్తగా కాదనమాట, కొంచెం ఒక తిప్పు తిప్పితే చాలు, అలా పేస్ట్ చేసేసుకోవాలి కంప్లీట్గా. పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అయితే నేను పులుసులో ముక్క అయితే తిన్న నాకు అంత ఇష్టం ఉండదు, అందుకని ఒక 4 ముక్కలు పక్కకు తీసేసుకొని ఫ్రై చేసుకుందామని మసాలాలు అవి కలిపేసుకున్నాను. మమ్మీ ఏం చేసిందంటే ముక్కలకి ఉప్పు కారం అనేది ముందే పట్టించి పెట్టేసింది, అలాగైతే బాగా పడతాయని చెప్పేసి. సో నేను 4 ముక్కలు పక్కకు తీసుకొని అందులో కొంచెం కార్న్ఫ్లోర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఎగ్ అయితే వేసాను. సో ఇందులో నేను చిన్న మిస్టేక్ చేశాను, అదేంటో మీరు చూసి చెప్పండి. అలాగే ఒక నిమ్మకాయ కూడా పిండేసి బాగా మిక్స్ చేసేసాను. అండ్ అలాగే మిక్స్ చేసిన తర్వాత ఆ 4 ముక్కల్ని ఒక అరగంట గంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఎందుకంటే అలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ముక్కలకి మసాలాలు అన్నీ కూడా బాగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత మళ్ళీ పెనం పెట్టేసుకుని పులుసుకి అయితే రెడీ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నాను. చేపల కర్రీలో ఎప్పుడైనా సరే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి, అండ్ బాగుంటుంది కూడా. ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, అలాగే మనం పేస్ట్ ఆడి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ టమాటో, ఆ పేస్ట్ కూడా అందులో వేసేసుకొని బాగా మగ్గాలన్నమాట. ఉల్లిపాయ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా మనం మగ్గనివ్వాలి. పచ్చివాసన పోయిన తర్వాత అందులోనే మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి అది కూడా. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే అందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొన్ని మసాలా పొడులు అయితే ఉన్నాయన్నాను కదా మా ఇంట్లోని, సో ఆ పొడులు అయితే వేసేసుకుంటున్నాను. అలాగే నేనైతే ఇందులో గసగసాలు అయితే వేయట్లేదండి, కానీ గసగసాలు వేస్తే చేపల కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. గసగసాలు మనం శనకాల్లో నూరి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అలాగే మసాలాలు కొంచెం ఎక్కువే పడతాయి చేపల పులుసులోకి, ఎందుకంటే చేప అనేది మామూలుగానే చాలా స్మెల్ వస్తుంది కదా, మనం అన్నీ సరిపడగా వేసుకోకపోతే చాలా స్మెల్ వస్తుందండి, అసలు బాగోదు, టేస్ట్ అంతా పోతుంది. కాబట్టి మసాలాలు కానీ ఉప్పు కారాలు కానీ చేపల కూరలో ఓ మోతాదు ఎక్కువే వేసుకోవాలి.
సో మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత చేప ముక్కలను అయితే ఒకటి తర్వాత ఒకటి మనం నీట్గా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. చేప ముక్కలను అయితే మేము పెట్టేసాం, కానీ మూకుడైతే బాగా చిన్నదైపోయిందండి. చేప పులుసు పెట్టుకున్నప్పుడు ఎప్పుడైనా సరే మూకుడు కొంచెం పెద్దగా వెడల్పుగా ఉండాలి. సో మాకు అదే అనిపించి మేము ఏం చేసామంటే కాస్త మగ్గనిచ్చిన తర్వాత మేమైతే ఇంకొక పెనంలోకి అయితే మార్చేసామన్నమాట. ఎందుకంటే ఇలా చిన్న చిన్న వాటిలో వేస్తే ఏమవుతుందంటే ముక్కలు అనేవి కలపడానికి కుదరదు, ప్లస్ విడిపోతాయి అండ్ ఉడకవు కూడా, పులుసు కూడా పట్టదు. అందుకని చెప్పేసి మేము ప్యాన్ అయితే మార్చేసి ఇందులో వేస్తాం. ఇందులో అయితే చాలా ఫ్రీగా ఉడుకుతుంది అనమాట. అయితే వేసేసిన తర్వాత మేము చింతపండు పులుసు అయితే వేసేసాము. చేప పులుసు అయితే నేను పక్క పొయ్యి మీద పెట్టేసాను అనమాట, సిమ్లో పెట్టేసి. ఇంకో పెనం మీద అయితే నేను ఫ్రైకి రెడీ చేసేసుకుంటున్నాను ఆయిల్ వేసుకొని. సో ఇందాక మీతో చెప్పాను కదా నేను చిన్న మిస్టేక్ చేశానని. సో ఏంటంటే 4 చేప ముక్కల్లో ఒక ఎగ్ వేసేసాను నేను. అవి చిన్న చిన్న చేప ముక్కలు అనమాట. సో ఎగ్ నేను సగం వేసి సగం ఆపేయాల్సింది, ఎగ్ ఎక్కువైపోయింది. ఉత్తప్పుడైతే చాలా బాగా కుదిరేది, అన్నీ కరెక్ట్గా ఇట్లా వీడియో తీసి పెట్టుకుందాం అనుకున్నప్పుడే సరిగ్గా కుదరవు అనమాట. అదేంటంటే వాటర్లా ఉందన్నమాట అండ్ ఎగ్ కూడా ఎక్కువైపోయింది, క్రిస్పీగా లేదు చేప పైన, అసలు క్రిస్పీగా అనిపించలా. కార్న్ఫ్లవర్ వేసాను కానీ కార్న్ఫ్లవర్ తక్కువైపోయింది, ఎగ్ ఎక్కువైపోయింది అనమాట. సో అదే అనమాట ఇందులో నేను చేసిన మిస్టేక్. అన్నీ సరిపడగా వేసుకుంటేనే బాగుంటుంది. సో కొంచెం చేప తిన్నప్పుడు ఎగ్ ఫ్లేవర్ వచ్చిందనమాట. సో సిమ్లో పెట్టేసి చేప ఫ్రై అయితే పక్కన రెడీ చేసేసుకుంటున్నాను. సో ఫైనల్లీ చేప పులుసు అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర జల్లేసుకోవడమే పైన. సో చేప పులుసు అయితే స్మెల్ అయితే చాలా బాగుందండి, చాలా బాగా కుదిరింది. సో నేనైతే చేప పులుసు వేడివేడిగానే తినేస్తాను. మామూలుగా అయితే చేప పులుసు అనేది మార్నింగ్ వండుకొని ఈవినింగ్ తినడం కానీ, లేదా ఈవినింగ్ వండుకొని మార్నింగ్ తినడం కానీ చేస్తే పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుందంటండి. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, అప్పటికప్పుడు వండుకొని తినడమే. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో చాలా టేస్టీగా అనిపించింది. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే నేనైతే చేప పులుసులోకి ఫ్రై పీస్ తింటే నాకు చాలా ఇష్టం అనమాట. సో మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎన్నో కుకింగ్ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తాను, వెరైటీస్ అనేవి. తప్పకుండా నా ఛానల్ అయితే ఫాలో చేసేయండి. అలాగే షార్ట్ వీడియోస్ కూడా కామెడీ వీడియోస్ అనేవి చేస్తాను, దయచేసి అవి కూడా లైక్ చేయండి. Please like, share and comment.